Chardham yatra Yamunotri, Gangotri, Kedarnath, Badrinath ఈ 4 ప్లేసెస్ ని కలిపి మినీ chardham యాత్రగా పిలుస్తారు. భారతీయులందరికీ ఇది బాగా ప్రాచుర్యం పొందింది. ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా బుక్ చేసుకున్న మేము మొదటి రోజు ఢిల్లీ నుంచి హరిద్వార్ కు వచ్చాము. ఆ రోజు రెస్ట్ తీసుకొని మరుసటి రోజు మానసాదేవి, చండీదేవి టెంపుల్స్ ను దర్శించి సాయంకాలం హరిద్వార్ లో గంగా హారతికి అటెండ్ అయ్యాము. ఆ రోజు కూడా అక్కడే ఉండి మరుసటి రోజు బార్కోట్ కు బయలుదేరాము. మొదటి ప్లేస్ అయిన యమునోత్రికి వెళదామని బార్కోట్ దగ్గర రణచెట్టిలో నిద్ర చేసి మరలా మరుసటి రోజు యమునోత్రికి వెళ్ళాము. యమునోత్రి వీడియో కూడా రిలీజ్ చేస్తాను, చూడగలరు. మరుసటి రోజు అంటే ఐదవ రోజు రణచెట్టి నుండి బయలుదేరి ఉత్తరకాశీ చేరుకున్నాము. సాయంకాలం పండుకేశ్వర్ అనే శివాలయాన్ని దర్శించుకొని అక్కడే హోటల్లో రెస్ట్ తీసుకున్నాము. ఈ రోజు ఆరవ రోజు ఉదయాన్నే 4 గంటలకే లేచి స్నానాదులు ముగించుకొని బయలుదేరాము రెండవ ప్లేస్ అయిన గంగోత్రికి. ఉత్తర భారతదేశంలో పగలు ఎక్కువ, రాత్రి సమయం తక్కువ. సాయంకాలం 7 అయినా చీకటి పడదు. అట్లని ఉదయాన్నే 5 గంటలకే తెల్లారిపోతుంది. ఉత్తరకాశీ నుండి బయలుదేరిన తర్వాత కొండలు మొదలైనాయి. వీటిని కొండలు అనకూడదు, పర్వతాలు అనాలి. హిల్స్ కి మౌంటైన్స్ కి తేడా ఉంది కదా. మన దక్షిణ భారతదేశంలో ఉన్నవన్నీ కొండలే, ఇక్కడ ఉన్నవన్నీ పర్వతాలే. బస్సులో అందరూ నిద్రలో జోగుతున్నారు. కొందరు ప్రకృతి ప్రేమికులు మాత్రం కళ్ళు నిక్కరించి కిటికీలోంచి చూస్తున్నారు. అది కిటికీ పక్కన కూర్చున్న వారికే ఛాన్స్. నేను నా ఫోన్ లో రికార్డ్ చేయటం మొదలు పెట్టాను. 5 గంటల జర్నీలో దాదాపు 3 గంటల పైగా రికార్డ్ చేశాను. అనుభవాల దొంతరలో పదిలంగా దాచుకోవాలని కొన్ని కొన్ని సీన్స్ మాత్రమే కట్ చేసి ఈ వీడియో చేస్తున్నాను. బహుశా మీకు ఉపయోగపడచ్చేమో, ట్రై చేయండి. ఎత్తైన పర్వతాలు, పైన దోబూచులాడే మేఘాలు, సన్నగా లోయలో ప్రవహించే భగీరథి నది, సన్నగా పారే జలపాతాలు, చలికాలంలో మంచు బాగా పడుతుందనుకుంటా. కొండల మీద ఆనవాళ్లు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. 10,200 అడుగులు ఎత్తులో ఉండే గంగోత్రి కోసం వెడుతున్నాం కాబట్టి ఒక్కో చోట కొండను స్లోప్ లో కట్ చేసి రోడ్డు వేయడం వల్ల కొన్ని చోట్ల కొండను ఢీకొన్నట్టే ఉంటుంది. కొన్ని చోట్ల సింగిల్ రోడ్డు మాత్రమే. మన ఆర్టీసీ బస్సులు లాంటివి పొడుగ్గా ఉంటాయి కాబట్టి కటింగ్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి 15 సీటర్స్ కానీ లేదా 25 సీటర్స్ వరకే మినీ వ్యాన్లు లాంటివి కార్లు మాత్రమే తిరుగుతాయి ఈ రూట్ లో. డ్రైవింగ్ చేయడానికి చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. మన టూర్ ఆర్గనైజర్స్ ఢిల్లీలో బస్సెస్ ని అద్దెకి తీసుకొని మనల్ని అందులో తిప్పుతారు. బస్సు ఓనర్స్ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్స్ ను మాత్రమే పంపుతారు ఇలాంటి చోట్లకి.
ఇక ఈ భాగీరథి నది గురించి తెలుసుకుందాం. భగీరథుడు అనే పేరు విన్నాం కదా, ఆయన పేరు మీదే ఈ నది భాగీరథి నది అయ్యింది. పూర్వము సగరుడు అనే మహారాజు అశ్వమేధ యాగం చేశాడు. తన పదవికి ముప్పు వస్తుందేమోనని భయపడిన దేవేంద్రుడు యాగాశ్వాన్ని తస్కరించి కపిల మహర్షి ఆశ్రమంలో కట్టివేశాడట. సగరుని కుమారులు ఆశ్రమంలోకి ప్రవేశించగా తపోభంగానికి కారణమైన రాజపుత్రులను కపిల మహర్షి కోపించి శపించి భస్మం చేశాడట. సగరుని మనవడు అయిన భగీరథుడు బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యి స్వర్గ నివాసురాలైన గంగాదేవిని భూమి మీదకి వెళ్ళమని ఆదేశిస్తాడు. గంగాదేవి తన ఉధృతిని భూమి తట్టుకోలేదని శివుని ప్రార్థించమని చెబుతుంది. భగీరథుడు శివుని ప్రార్థించగా శివుడు ఒప్పుకొని తన జటాజూటంలో బంధించి మెల్లగా ఈ గంగోత్రి ఆలయం ఉన్న ప్లేస్ లోనే గంగను భూమి మీదకి దించాడని చెబుతారు. భగీరథుడు గంగాదేవిని తన వెంట తీసుకువెళ్లి తన బంధువులు చనిపోయిన ప్లేస్ మీదుగా ప్రవహింపజేసి వారికి పుణ్యలోకాలకు చేరేటట్లు చేశాడని మన పురాణాలలో వ్రాసి ఉందని చెబుతారు. ఇక సైన్స్ విషయానికి వద్దాము. హిమాలయ పర్వత శ్రేణుల్లో మంచు కురుస్తుంది. అది లేయర్ లేయర్ గా పేరుకుపోయి గట్టి పడిపోతూ ఉంటుంది. కొంత కరిగిపోతూ ఉంటుంది అనుకోండి. దాన్ని ఐస్ గ్లేషియర్ అంటారు. సూర్యరశ్మికి అది కరుగుతూ ఉండి వాటర్ గా ప్రవహిస్తూ ఉంటుంది. ఒక సంవత్సరం మొత్తం కరిగిన ప్రవహించే అంతటి ఐస్ ఇక్కడ డిపాజిట్ అయి ఉందని, ఇక్కడే నది పుట్టిందని కనుక్కున్న ఆ మొట్టమొదటి వ్యక్తి ఎవరు? ప్రయాణ సౌకర్యాలు అంతగా లేని ఆ రోజుల్లో అఫ్ కోర్స్ పడవల మీద వచ్చి ఉండొచ్చు అనుకోండి. ఈ గ్లేషియర్ నుంచే ఈ నది పుట్టిందని కనుక్కొని జనబాహుళ్యంలోకి తీసుకువచ్చి చరిత్ర పుటలలో ఎక్కే అంతవరకు నిలబడిన ఆ వ్యక్తి నిజంగా చిరస్మరణీయుడు. గంగోత్రి గ్లేషియర్ చిన్నదేమీ కాదు. 30 కిలోమీటర్ల పొడవు, 4 కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. ఈ హిమాలయ పర్వతాలు ఏర్పడటానికి ముందే గంగా నది రూట్ ఉందట. రోడ్స్ వేసిన తర్వాత బస్సులో కూర్చొని కునికిపాట్లు పడుతూ డైరెక్ట్ గా మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తున్నాం. ఎంత తేడా! హిమాలయ పర్వతాల గురించి తెలుసుకుందాము. ఇవి భారతదేశాన్ని టిబెట్ ను విడదీస్తున్నాయి. ఇవి 6 దేశాలు నేపాల్, చైనా, పాకిస్తాన్, భూటాన్, ఇండియా మరియు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులుగా ఉన్నాయి. వీటి పొడవు దాదాపు 2400 కిలోమీటర్లు, వెడల్పు 250 కిలోమీటర్ల నుండి 150 కిలోమీటర్ల వరకు ఉన్నాయి. దాదాపు ఈ హిమాలయాలు ఏర్పడి 50 మిలియన్ సంవత్సరాలు కావస్తుంది. దాదాపుగా 100 పీక్స్ ఉన్నాయి. అన్నిటికంటే ఎత్తైనది మౌంట్ ఎవరెస్ట్. హిమాలయాలు ఏర్పడడానికి కారణం Indian tectonic plates, Eurasia plates ఢీ కొట్టుకోవడం వల్ల ఏర్పడ్డాయి. సంస్కృతంలో ఈ హిమాలయాలు అంటే హిమ అంటే మంచు, ఆలయ అంటే హౌస్ అని అర్థం. హిమాలయాలు అంటే మంచుతో కూడుకున్న పర్వతాలు అనే అర్థం. హిందువులకు శివుని ఇల్లుగా భావించే మౌంట్ కైలాష్ ఉన్నది. మానస సరోవరం ఉన్నది కూడా ఈ హిమాలయాలలోనే. ఎన్నో అరుదైన చెట్ల మూలికలు, అరుదైన పుష్పాలు ఉన్నది ఈ హిమాలయ పర్వతంలోనే. హిమాలయ పర్వతాల ద్వారా ఏర్పడే నదులు: సింధు నది, ఇది టిబెట్ లో పుట్టి ఇండియా మీదుగా పాకిస్తాన్ కి వెళ్లి తరువాత అరేబియా సముద్రంలో కలుస్తుంది. దీనికి ఉపనదులు జీలం, చీనాబ్, రావి, బియాస్ మరియు సట్లెజ్. మనకు పాకిస్తాన్ కి యుద్ధం వస్తుందని అనుకుంటున్నాం కదా, ఈ నదిలో వచ్చే వాటర్ మీద ఇరిగేషన్ పర్పస్ మరియు డ్రింకింగ్ వాటర్ పర్పస్ కు మీద ఆధారపడిన పాకిస్తాను ఇప్పుడు భయపడుతున్నది దీని వలనే. ఈ వాటర్ ని మనం ఆపేస్తే. తరువాత మిగిలిన నదులు గంగా, బ్రహ్మపుత్ర, యమున నదులు. బ్రహ్మపుత్ర మొదటగా యార్లంగ్ శాంపో రివర్ గా టిబెట్ లో అవతరించి అస్సాం గుండా ప్రవహించి గంగా, బ్రహ్మపుత్రలు నదులు బంగ్లాదేశ్ లో కలిసి బే ఆఫ్ బెంగాల్ లో సముద్రంలో కలుస్తాయి. ఈ హిమాలయ రీజన్ లో 15,000 గ్లేషియర్స్ ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి Gangotri glacier, Yamunotri glacier, Khumbu glacier, ఇది మౌంట్ ఎవరెస్ట్ దగ్గర ఉంది, లాంగ్టాంగ్ గ్లేషియర్ మరియు జీము గ్లేషియర్. జీము ఇది సిక్కిం దగ్గరలో ఉన్నది. భారతదేశంలోని అన్ని మతాలే కాకుండా సరిహద్దు దేశాలలోని అన్ని మతాల వాళ్ళు కూడా ఈ హిమాలయ పర్వతాలను పవిత్రంగా చూసుకుంటారు. జైన మతంలో మొదటి తీర్థంకరుడు అయిన ఋషభనాథుడు మోక్షాన్ని హిమాలయ పర్వతాలలోని అష్టపద అనే పర్వతం మీద పొందాడు. ఆయన కొడుకు భరతుడు అనేవాడు ఆయన గుర్తుగా 3 స్తూపాలను నాటాడు. హిందువులు హిమాలయాలను హిమవత్ అని, పర్వతాలకు అధినేత అని మరియు పార్వతి తండ్రి అని పిలుస్తారు. అంతేకాకుండా గంగా నది ఇక్కడే పుట్టింది కదా, అందువలన హిమాలయాలను తండ్రితో పోలుస్తారు. భారతదేశంలో హిందువులకు గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, chardham యాత్ర ఎలాగో నేపాల్లోని హిందువులకు పశుపతినాథ్ మరియు ముక్తినాథ్ టెంపుల్ ముఖ్యమైనవి. భూటాన్ లోని పేరా టెక్కాంగ్ అనేది బౌద్ధులకు ముఖ్యమైన ప్లేస్.
ఈ కొండలలో కురిసిన జలపాతాల అన్ని ఈ భాగీరథి నదిలో కలిసిపోతుంటాయి. కానీ కొన్ని ఉపనదులు ఉంటాయి ఈ భాగీరథి నదికి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి కేదార్ గంగా, జాద్ గంగా, కోకర్గద్, సియన్ గద్, అసిగంగా, బిలాంగ్ రివర్. ఇవన్నీ కలిసి ప్రయాణం చేసి దేవప్రయాగలో ఆ అలకనందతో కలిసి ఋషికేశ్ మీదుగా హరిద్వార్ చేరుతుంది. అక్కడ నుండి మనం దీనిని గంగా మహాతల్లి అని పిలుస్తాము. ఇదండి గంగోత్రి కథ. ఈ గంగోత్రి దగ్గరలో చూడవలసిన ప్రదేశాలు: భగీరథుడు తపస్సు చేసిన స్థలం, భైరవ గుహ, గోముఖ్, తపోవన్, ఓం పర్వతం మరియు భవిష్య బద్రి దేవాలయం. తపోవనం సమీపంలోని దట్టమైన అరణ్యాల మధ్య భవిష్య బద్రి దేవాలయం ఉంది. భవిష్య బద్రి దేవాలయం జోషి మఠానికి 17 కిలోమీటర్ల దూరంలో ఉంది. తపోవనానికి సమీపంలోని శిఖరం పైన ఉన్న భవిష్య బద్రి దేవాలయంలో నరసింహస్వామి కొలువై ఉన్నాడు. భవిష్యత్తులో బద్రీనాథ్ని చేరుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు ఈ విష్ణుమూర్తి ఈ దేవాలయంలో ఉండి భక్తులను అనుగ్రహిస్తాడని భక్తుల విశ్వాసం. ఈ కారణంగా ఈ దేవాలయం భవిష్య బద్రి దేవాలయంగా పిలువబడుతోంది. ఇదే హార్సిల్ అనే గ్రామం. ఆపిల్స్ చాలా చవకగాను మంచి టేస్ట్ తోనూ ఉంటాయట. గంగా నది వెడల్పు చాలా ఎక్కువగా ఉంటుంది. వేరొక ఉపనది వచ్చి కలవడం వలన ఇక్కడ పోలీసు వారు ట్రాఫిక్ ఆపేస్తూ ఉంటారు. గంటలు గంటలు నిరీక్షవలసి వస్తుంది ఇక్కడే. అదిగో కనిపిస్తుంది చూడండి, ఆ బ్రిడ్జి దాటి అవతల కొండ మీద సన్నటి మార్గంలో ప్రయాణించవలసి వస్తుంది మనం. ఈ గంగోత్రి నది గౌముఖ్ అనే గ్లేసియర్ వద్ద స్టార్ట్ అవుతుంది అని తెలుసుకున్నాం కదా. గౌముఖ్ వెళ్ళాలని గంగోత్రి ఆలయం దగ్గర నుంచి 18 కిలోమీటర్లు నడిచిపోవలసి వస్తుంది. కనీసం గుర్రాలు కూడా వెళ్ళవు. uttarakhand గవర్నమెంట్ టూరిస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ వద్ద పర్మిషన్ తీసుకొని వెళ్ళవలసి వస్తుంది. 3 రోజులు పడుతుంది పోయి రావడానికి. ఇదే టెంపుల్ ఎంట్రన్స్. ఈ ఆలయాన్ని దీపావళి రోజు మూసివేసి మరలా ఏప్రిల్ నెలలో అక్షయ తృతీయ రోజు మరలా తెరుస్తారు. లోపల ఉన్న గంగామాత విగ్రహాన్ని సైతం తరలించి హార్సిల్ దగ్గరలో ఉన్న ముగ్బా అనే గ్రామంలో ఉంచుతారు. హార్సిల్ అనే ఊరును మనం వచ్చేటప్పుడు చూశాము. ఈ గుడి బాధ్యతలు సేమ్వాల్ కుటుంబానికి చెందిన వారు చూస్తారు. పూజాధికారులు కూడా వారే నిర్వహిస్తారు. బహుశా ఈ ప్లేస్ను కనుక్కున్న వారు వారే అయి ఉండవచ్చు.
ఇదే గౌముఖ అయ్యుండవచ్చునేమో, నాకు మాత్రం గోవు ముఖంలాగానే అనిపిస్తుంది. పర్వతాల మీద మంచు దుప్పటి వేసినట్లు ఎంత అందంగా ఉన్నాయో. ఇలాంటి అనుభవాలు జీవితంలో ఒక్కసారైనా చూడాలి అనుకుంటా. అందుకే ఈ చార్ధామ యాత్ర చెయ్యాలంటారు. ఇక్కడ నుండి గౌముఖ్ 18 కిలోమీటర్లు. అక్కడ నుండి గ్లేషియర్ మీదుగా నడుచుకుంటూ వెళితే తపోవన్ వస్తుందట. అక్కడ నుండి కొంచెం దూరం ప్రయాణం చేస్తే ఓం పర్వతం వస్తుందట. అక్కడ నుండి బద్రీనాథ్కి దారి ఉందట. సాధు సన్యాసులకు, ఋషులకు ఈ ప్రాంతమంతా పవిత్రం. ఈ ఆలయాన్ని నేపాల్ జనరల్ అమర్ సింగ్ థాపా నిర్మించాడు. కానీ ఏ సంవత్సరంలో నిర్మించాడో తెలియదు. మరలా 19వ శతాబ్దంలో పునరుద్ధరించారు. ఇదండి గంగోత్రి కథ. చార్ధామ్ యాత్రలో 2 ప్లేసెస్ అయిపోయాయి. ఇక రెండో రోజు కేదారేశ్వరుని దర్శించుకోవాలి. ఉంటాను మరి, సెలవు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ OOHASILPI.